కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తీసం ఇస్తున్నాం. ఇట్లా పట్టుకున్నాను, ఇట్లా పట్టుకుని నీళ్ళు మింగకు, సరేనా? ఏం కాదు, ఏం భయపడకు. తండ్రి కుమారు తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ నామములో కుమార్తెకి బాప్తీసం ఇస్తున్నాం. ఓకే, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీ కొందనాలు, దయగలిగిన దేవా స్తోత్రాలు. అయ్యా, చిన్న గొప్ప తీర్మానం బిడ్డ తీసుకున్నది తండ్రి. అయ్యా, బిడ్డల్ని ఇరువురిని మీరు ఆశీర్వదించండి నాయన. చిన్న బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. బాలుడైన సమూయేలు ఎదిగినట్టుగా, ఎస్తేరు ఎదిగినట్టుగా, రూతు ఎదిగినట్టుగా బిడ్డల్ని అన్ని విషయాలు ఆశీర్వదించండి, దీవించండి, కృపలతో నడిపించమని నాయన. తమ్ముడు విజయని తండ్రి, చెల్లి సువార్తను, వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డల్ని, ఇచ్చిన రక్షణను నాయన, బిడ్డల జీవితంలో అయ్యా ఇప్పటి వరకు చేసిన మేలన్నిటిని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాయన. నీ నామములో తండ్రి జరిగిన ఈ బాప్తీసాల కార్యక్రమాలన్నిటిని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.